Hi friends, welcome to NK Nature Vlogs. ఈరోజు మీకు బెంగళూరు to విజయవాడ green feeld express హైవేలో భాగంగా కనిగిరి వద్ద 3 కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న 6 వే యొక్క తారు రోడ్డు నిర్మాణ పనులు చూపించబోతున్నాను. ఈ ప్రాంతమంతా కూడా అండి నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ మరియు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే క్రాసింగ్ అవుతున్న ప్రాంతం అండి. ఇది చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం మొత్తం కూడా నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను మరియు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రెండు ప్రాజెక్టులు క్రాసింగ్ అవుతున్నట్టు ప్రాంతము. ఆ ప్రాంతం దగ్గరనే ఈ తారు రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇదే క్రాసింగ్ ప్రాంతము. రెండు ప్రాజెక్టులు అయితే క్రాసింగ్ అయ్యే ప్రాంతం ఇదే. ఇక్కడనే తారు రోడ్డు నిర్మాణ పనులు అయితే 2 రోజుల నుంచి శరవేగంగా సాగుతున్నాయండి. ఇప్పుడు వేస్తున్న ఈ తారు నిర్మాణం మొదటి లేయర్ మాత్రమే. ఈ మొదటి లేయర్ పనులు ఒకేసారి 3 లైన్లు తారు వేసేటువంటి మిషనరీ ద్వారా వేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆ మిషనరీ ద్వారానే ఈ తారు నిర్మాణం అయితే జరుగుతుంది. ఒకేసారి 3 లేయర్లు వేస్తుంది ఈ మిషనరీ. ఈ మొదటి లేయర్ పూర్తయిన తర్వాత రెండో లేయర్ కూడా వేయడం జరుగుతుంది. ఇది 12వ పేజ్ కింద ఈ పనులు జరుగుతున్నాయండి. ఇక్కడ 11th page కింద ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ మిషనరీ ద్వారానే ఈ తారు నిర్మాణం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఆ విధంగా ఒకేసారి 3 లైన్లకి తారు వేసుకుంటూ ముందుకు వెళ్తుంది ఆ మిషనరీ. ఈ విధంగా అయితే మొత్తం 3 లైన్లకు ఒకేసారి తారు అంటూ వేసుకుంటూ వెళ్తుంది ముందుకి. ఈ వేసిన లేయర్ని అయితే రోలింగ్ వైబ్రేటర్ ద్వారా వెనకాల మొత్తం తొక్కించుకుంటూ చదును చేస్తూ వెళ్తారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వైబ్రేటర్ ద్వారానే ఈ వేసిన తారు మొత్తాన్ని కూడా చదును చేసుకుంటూ వెళ్తుంది. ఈ విధంగా ముందుకైతే తారు నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ తారు రోడ్డు నిర్మాణ పనులు అయితే మాత్రం ఒక 2 రోజుల్లోనే ఇక్కడ కంప్లీట్ కాబోతున్నాయి. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లు మరియు ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే క్రాసింగ్ అవుతున్న ప్రాంతం వరకు కూడా 2 రోజుల్లో పూర్తిగా ఇక్కడ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ కాబోతుంది. అదేవిధంగా ఈ greenfield express highway Nadikudi Srikalahasti railway line యొక్క ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం, అండర్ పాస్ బ్రిడ్జి పని నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా ఒకసారి చూద్దాం పైకి వెళ్ళి. చూస్తున్నారు కదా, ఇదే అండర్ పాస్ బ్రిడ్జి. పైన ట్రైన్ వెళ్తుందండి, కింద మాత్రము ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకి సంబంధించిన వెహికల్స్ అన్ని కింద అండర్ పాస్ నుంచి క్రాస్ అవుతాయి. ఇక్కడ కూడా ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా ఈ నెల చివరికి అయితే కంప్లీట్ కాబోతున్నాయి. చూస్తున్నారు కదా, అక్కడ జరుగుతున్న వర్క్ అయితే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకి సంబంధించింది తారు రోడ్డు నిర్మాణ పనులు. ఇక్కడ పైన అయితే ఇది అండర్ పాస్ బ్రిడ్జికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు. ఆల్రెడీ ఒక సైడ్ అంతా స్లాబ్ అయితే కంప్లీట్ అయింది. ఇటు సైడ్ మాత్రమే పెండింగ్ ఉన్నది, స్లాబ్ వేయాల్సింది. అది ఈ నెల చివరికి కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. ఇదంతా ఈ ప్రాంతం అంతా కూడా అండర్ పాస్కి సంబంధించి పనులండి. ఇటు సైడ్ అంతా అయితే స్లాబ్ అయితే కంప్లీట్ అయింది. ఇటు సైడ్ ఆల్రెడీ ఈరోజు వర్క్ అయితే జరుగుతుంది. స్లాబ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కంప్లీట్ అవుతుంది. ఈ నెల చివరికెల్లా ఈ పనులు మొత్తం కంప్లీట్ అవుతాయని తెలియజేస్తుంది. ఇక్కడ జనవరి చివరి నాటికి ఈ వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇది వచ్చేసి నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు. ఇంకా ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది కొంత. ఇటు సైడు నిర్మాణం అయితే జరగాల్సి ఉంది. ఇటైతే స్లాబ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇటు ఈ రోజు మాత్రము వర్క్ అయితే జరుగుతుంది అండి ఇక్కడ. ఈ నెల జనవరి చివరి నాటికి ఈ అండర్ పాస్ బ్రిడ్జి కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యి అందుబాటులోకి వస్తుందని తెలియవస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా ఈరోజు నా వీడియోని. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.